అదేవిధంగా మరియు ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలంలో పెద్దధన్వాడ దగ్గర నిర్మిస్తున్నటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేయాలని మరి రాజోలి మండలంలోని పన్నెండు గ్రామాల రైతులు ఏక ముక్తకంఠంతో మరి నినాదిస్తూ నిరసన తెలుపుతూ శాంతియుతంగా నిరసన తెలుపుతున్నారు రద్దు చేయాలని. అయినా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు రైతు తలలపైన ఉరితాళ్ళు బిగించే విధంగా ఇవాళ ఆ ఇథనాల్ ఫ్యాక్టరీ రక్కసిని తీసుకొచ్చి పచ్చని పొలాల మధ్య చిచ్చుపెట్టే పరిస్థితి ఉంది. అక్కడ అన్ని భూములు రైతులవి, బడుగులవి, దళితుల భూములు ఉన్నాయి. అక్కడనే గవర్నమెంట్ ప్లాట్స్ ఉన్నాయి. అక్కడనే దాదాపు మరి దళిత బంధు కింద అంటే దళితులకు మూడు ఎకరాల భూ పంపిణీ కింద అప్పుడున్న కా అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు ముప్పై మంది రైతులకు అంటే నూట నూట యాభై ఎకరాల భూమి ఆ ఇథనాల్ ఫ్యాక్టరీకి ఆనుకొని ఉన్నది. దాన్ని కబ్జా చేయాలని కూడా ఆ కార్పొరేట్ శక్తులు చూస్తూ ఉన్నాయి. మరి ఇథనాల్ ఫ్యాక్టరీని పెద్ద ఎత్తున రద్దు చేయాలని రైతులందరూ నిరసన తెలుపుతూ ఉంటే మొన్న జరిగిన ఘటన దురదృష్టకరం. రైతులపైన మరి లాఠీచార్జ్ జరిపి రైతులను చిత్రహింసలు పెట్టి మరి రైతులపైన రిమాండ్కి తరలించి రైతులపైన ఒక్కొక్క రైతు పైన పదిహేడు సెక్షన్ల కేసులు వేసి మరి ఇవాళ మహబూబ్ నగర్ జిల్లా జైల్లో మగ్గుతున్నారు. మరి రైతుల పరిస్థితి ఏంది? వాళ్ళు ఏం పాపం చేశారు? వాళ్ళపైన ఒక్కొక్క రైతు పైన పదిహేడు సెక్షన్లు అంటే ఇది తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ కేసులు పెట్టలేదు, స్వాతంత్ర ఉద్యమంలో కూడా ఈ కేసులు పెట్టలేదు. ఒక రైతు పైన అన్ని సెక్షన్లు పెట్టడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్? మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఆ ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి కార్పొరేట్ శక్తులను మరి తరిమి కొట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే అక్కడ ఎట్టి పరిస్థితుల్లో పెద్దధన్వాడ గ్రామం దగ్గర ఇథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేయాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో అక్కడికి ఆ ఫ్యాక్టరీని ఆహ్వానించము. ఖచ్చితంగా పెద్ద ఎత్తున రైతులు కూడా దాన్ని నిరసన తెలుపుతున్నారు స్వచ్ఛందంగా. మరి అక్కడున్న తక్షణమే డిమాండ్ ఏం చేస్తున్నామంటే రేపు కమిషన్ చైర్మన్ గారి ముందర మరి రైతు కమిషన్ చైర్మన్ గారి ముందర పెట్టేటువంటి ప్రపోజల్స్, రైతులపైన పెట్టినటువంటి కేసులను తక్షణమే ఎత్తివేయాలి. మరి అక్కడ ఫ్యాక్టరీ ఉన్నటువంటి పనులు కూడా రద్దు చేయాలి. మరి రై మరి ఆ కంపెనీ రాకుండా రద్దు చేసే విధంగా కూడా కమిషన్ చైర్మన్ గారికి విన్నవిస్తాము. తప్పకుండా పెద్ద ఎత్తున కూడా పన్నెండు గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు కూడా తరలి రావాల్సిందిగా పిలుపునిస్తూ ఉన్నాము. మరి ఇది ఈ జోగులాంబ గద్వాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా పెద్దధన్వాడ గ్రామం దగ్గర నిర్మిస్తున్నటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించిన రైతులందరూ కూడా రావాలి. ఎందుకంటే కార్పొరేట్ శక్తులు వచ్చి భూములు లాక్కుంటున్నాయి కాబట్టి ఆ భూములను రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనందరిపైన ఉన్నది. ఆ ఆ కంపెనీ వస్తే అక్కడికి మరి ఆ కంపెనీ అక్కడికి వస్తే పచ్చని పొలాలను చిచ్చుపెట్టి మరి వాతావరణం అంటే అక్కడ ఉన్నటువంటి గాలి వాతావరణం గాలి కలుషితమవుతుంది, మరి తినే ఆహారం కలుషితమవుతుంది. మరి అదేవిధంగా ప్రాణవాయువు తగ్గి మనిషి రోగాల బారిన పడి మరి దుర్గంధం వాసన పది కిలోమీటర్ల వరకు కూడా అది దుర్గంధం వాసన వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి జీవితాలు తొందరగా నాశనమయ్యే పరిస్థితి ఉంది. క్యాన్సర్ వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు, మరి కేంద్ర నాడి వ్యవస్థ నర్వ్ సెంట్రల్ నర్వ్ సిస్టమ్ అంతా నాశనం అయిపోయి మరి ఆ ప్రాంతం అంతా ఆ ప్రాంతమంతా అంత దుర్గంధం వాసన వెదజల్లుతూ పది కిలోమీటర్ల వరకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ గ్రామ ప్రజలందరూ కూడా దాన్ని ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి దాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తాము. అందుకోసమని ఆ గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున కలెక్టరేట్ తరలి వచ్చి కమిషన్ ముందర వాదనలు వినిపించాలని తెలియజేస్తున్నాం.